కరీంనగర్ పట్టణంలోని రేకుర్తి శ్రీ లక్ష్మి నరసింహ స్వామి గుట్ట ఘాట్ రోడ్డుపై ఎలుగుబంటి సంచారం కలకలం రేపింది. రేకుర్తి గుట్టపై ఎలుగుబంటి తరచూ తిరుగుతుందంటూ స్థానికులు భయాందోళన వ్యక్తం చేశారు. శాతవాహన హిల్స్, మైత్రివనం, సింహాద్రి కాలనీ, స్వామి కాలనీలో ఎలుగుబంటి తిరుగుతుందని స్థానికులు చెబుతున్నారు. అయితే ఇప్పటి వరకు ఎలుగుబంటి ఎవరిపై ఎలాంటి దాడి చేయలేదు. ఎలుగుబంటి సంచారం నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలంటూ ఫారెస్ట్ అధికారులు చెప్పారు.